Hello friends, welcome to నవలా హృదయం. ఈ వీడియోలో మనం vasanthasisiram నావెల్ నెక్స్ట్ పార్ట్ చూడబోతున్నాం. కథలోకి వెళ్ళిపోదాం రండి. వసంత్ శిశిరపై కోపంగా ఉన్నాడు. తండాలో తిరుగుతున్న అతడు పెద్దాయన చెప్పిన మాటలకు ఆలోచనలో పడగా ఆయన వసంత్కు వెంకటేశం ఇచ్చాడని కిషోర్ విజిటింగ్ కార్డ్ అందిస్తాడు. దాంతో కిషోర్ వాళ్లు తమ కోసం వెతుకుతున్నారని తెలుసుకుని తిరిగి గుడిసెలోకి వెళ్తాడు వసంత్. అతడు తినకుండా పడుకోవడం ఇష్టం లేని శిశిర పెద్దాయన బాధపడతాడని చెప్పి అతడు తినేలా చేస్తుంది. కానీ ఆమె మాత్రం తినకుండా వసంత్ను గురించిన ఆలోచనలతో అతన్ని చూస్తూ నిద్రలోకి జారుకుంటుంది. కిషోర్ ఫోన్ రింగ్ అవుతున్న సమయంలో రుద్ర వచ్చి ఆ కుర్రాడు ఎక్కడున్నాడో తెలిసింది అనడంతో హడావిడిగా బయలుదేరతారు వారు. తండాలోని గుడిసెలో నిద్రపోతున్న వసంత్కు మెలకువ వచ్చి కళ్ళు తెరిచి చూస్తాడు. గదంతా చీకటిగా ఉండి బయట సందడిగా ఉన్నట్లు వినిపిస్తూ ఉంది. లేచి కళ్ళు నులుముకొని చూసిన అతడు మెల్లిగా నడుస్తూ గుడిసెలోని లైట్ను వేశాడు. మంచంపై సోలిపోయి నిద్రపోతూ శిశిర కనిపించగా ఆమె ముందు తాను పెట్టిన భోజనం పళ్ళెం ఇంకా అలానే ఉంది. ఆమె తినలేదని అర్థమై నీతులు చెప్పేటప్పుడు పాటించాలని తెలియదా? ఇప్పుడు మాత్రం పెద్దాయన బాధపడ్డా హుం మనసులోనే అనుకున్నాడు. అప్పుడే ఎవరో బయట నుండి గుడిసె తలుపు తట్టడంతో ఆ శబ్దానికి నిద్రలోనే కదిలింది శిశిర. వసంత్ ఎవరా అనుకుంటూ వెళ్ళి తలుపు తీయగా ఎదురుగా లక్ష్మితో పాటు ఒక యువకుడు నవ్వుతూ నిలబడ్డాడు. ఆ తలుపు తెరిచిన శబ్దానికి శిశిరకు మెలకువ వచ్చి బలవంతంగా లేచి కూర్చోగా లక్ష్మి నవ్వుతూ వసంత్తో, ఈడు మా బావ శ్రీను, పెద్దాయన కొడుకు, ఇప్పుడు పెళ్ళుంది కదా, మీకు సాయంగా ఉంటాడని మా మామ పంపాడు. మీరు వెళ్లే వరకు మీకేది కావాలన్నా మా బావను అడగొచ్చు అంటూ చొరవగా శిశిర దగ్గరకు నడిచింది. శ్రీను వసంత్తో మాట్లాడుతుంటే శిశిర ముందు భోజనం పళ్ళెం చూసిన లక్ష్మి, ఇట్టా పళ్ళు మాత్రం తింటే ఏం బలం వస్తుంది చెప్పు, కాస్త అన్నం కూడా తినాలి కదా. ఏంటో మీ పట్నం వాళ్ళు సన్నగా ఉంటేనే అందంగా ఉన్నారన్నట్లు సరైన తిండి మానేసి ఆ కాయలు తింటూ సత్తువు లేకుండా అయిపోతారు నిష్ఠూరంగా అంది. అందుకు శిశిర, అదేం లేదు లక్ష్మి, తినాలనిపించలేదు, అలసటగా ఉండి నిద్రొచ్చేసింది అంతే అని సర్ది చెప్పింది. ఏదో ఒకటి చెప్పు, సరేలే ముందు పెళ్లికి సిద్ధమదువురా అంటూ చెయ్యి పట్టుకుని శిశిరను లేపబోగా, ఏంటి ఇలా ఈ గాయాలతోనా అని ప్రశ్నించింది శిశిర. నేను ముందే చెప్పాను కదా, మా బాబాయ్ పసరు వేస్తే ఎంతటి గాయమైనా పూటతో తగ్గుతుందని. లేచి నువ్వు నడువు, కుదురుతుందో లేదో తెలిసిద్దిగా విసుగ్గా అంది లక్ష్మి. శిశిరకు తోడుగా నిలుస్తూ శిశిర లేచి నిలబడటానికి ఆమె సాయం చేసింది. శిశిర కూడా మెల్లిగా తన కాలిపై బరువు వేయగా ఆమెకు అంతకుముందు ఉన్నంత నొప్పి తెలియలేదు. మెల్లిగా ముందుకు రెండడుగులు వేయగా నొప్పి నుండి ఉపశమనంగా అనిపించి నవ్వుతూ లక్ష్మి వంక వసంత్ వంక చూసింది. వసంత్ ఆశ్చర్యపోయినప్పటికీ పట్టనట్లు ముఖం తిప్పుకోగా లక్ష్మి మాత్రం నొప్పి లేదు కదా అని మరీ ఎక్కువగా గంతులేయకు శిశిరా, నీ గాయం ఇంకా పూర్తిగా మానలేదు, జాగ్రత్తగా ఉండు అని చెప్పడంతో శిశిర ఒక చోట నిలబడి గాయాన్ని చూసుకుంటూ ఉండిపోయింది. ఇక పద, పోయి పెళ్లికి సిద్ధమవుదాం అని లక్ష్మి అనడంతో పెళ్లికా వద్దు, నేనిలానే ఉంటాను అని తల అడ్డంగా ఊపింది శిశిర. ఇదిగో ఇందాక నువ్వే కదా బట్టలు బావున్నాయన్నావు, అయితే నువ్వు చెప్పింది అబద్ధం అన్నమాట అలిగినట్లు ముఖం పెడుతూ అంది లక్ష్మి. అయ్యో అలా ఏం కాదు, నేను అప్పుడు నిజమే చెప్పాను సర్ది చెప్తూ అన్న శిశిర చెయ్యి పట్టుకొని లాక్కెళుతూ, అయితే రా నాతో, ముందు స్నానం చేసిరా, ఆ తర్వాత నేను నిన్ను సిద్ధం చేస్తా అంటూ బయటకు తీసుకుపోయింది లక్ష్మి. శిశిర కంగారుగా వసంత్ వంక చూసింది. కానీ అతడు పట్టనట్లు శ్రీనుతో మాట్లాడుతుంటే ఏం చెయ్యలేకపోయింది. అడవిలో పట్నంలోలా ఇళ్లల్లో బాత్రూంలు ఉండవు కాబట్టి బయట ఉన్న స్నానాల గదిలోకి వెళ్ళింది శిశిర. కొంతసేపటికి స్నానం ముగించుకొని రెండు వస్త్రాలను ఒకటి ఒంటికి చుట్టుకొని మరో దాన్ని కప్పుకొని గుడిసె గుడిసెలోకి వచ్చిన శిశిరకు లక్ష్మి మాత్రమే వస్తువులు సర్దుతూ కనిపించింది. ఆమెను చూసి చిన్నగా నవ్వి ఆమె ఇచ్చిన బట్టలు తీసుకొని అక్కడే ఉన్న తెరచాటుకు వెళ్లి మార్చుకుని వచ్చింది శిశిర. ఆమెను ఆ దుస్తుల్లో చూసిన లక్ష్మి, భలే ముచ్చటగా ఉన్నావు, నీ మొగుడు నిన్ను ఇలా చూస్తే ఖచ్చితంగా వదలడు, చూస్తుండు అని అల్లరిగా చెప్పడంతో ఓ క్షణం సిగ్గుపడింది శిశిర. మరుక్షణమే మనసులో అలా జరిగినా బావుండు లక్ష్మి, కానీ నా చేతులతో నేనే మా మధ్య గొడవరేగేలా చేశాను, ఎలా అయినా ఆయనతో మాట్లాడాలి అని అనుకుంది. ఆలోచనలో ఉన్న శిశిర లక్ష్మి పిలుపుతో ఉలిక్కిపడి చూడగా, ఏమైంది, అప్పుడే మీ ఆయన ఏం చేస్తాడని ఊహించుకుంటున్నావా ఏంది, చేతిలో ఉన్న పూసల దండలు అందిస్తూ అంది. శిశిర ఊరికే నవ్వి ఊరుకోగా ఐదు నిమిషాల్లో శిశిరను అందంగా ముస్తాబు చేసి, ఇక పోదాం పద, అవతల సమయమవుతోంది అంది లక్ష్మి బయట కదులుతూ. శిశిర ఆమెను అనుసరించగా లక్ష్మి ఆమెను నేరుగా పెళ్లి కూతురు సీత దగ్గరకు తీసుకుని వెళ్ళింది. ఇద్దరు ఆడవాళ్లు ఆమెను సిద్ధం చేస్తుంటే ఒక నడివయసు మహిళ అదే గదిలో కూర్చొని సీతను చూస్తూ ఉంది. సీత ముఖం వాడిపోయి ఉండటం శిశిర లక్ష్మిలు ఇద్దరూ గమనించారు. అందుకు కారణం శిశిరకు తెలియదు, కానీ లక్ష్మికి బాగా తెలుసు. తన్నుకొస్తున్న ఏడుపును అతి కష్టంగా కంట్రోల్ చేసుకుంటూ కూర్చుంది సీత. ఇగో పెద్దమ్మ, పెద్దాయన నిన్ను బయట పిలుస్తున్నాడు, పోయి చూడు అని లక్ష్మి చెప్పగా ఆమె లక్ష్మి వంక సీత వంక అనుమానంగా చూసింది. ఆ వెంటనే, ఇదిగో లక్ష్మి, నువ్వైనా చెప్పు దానికి, ఈ ప్రేమలు ఇప్పుడు బాగానే ఉంటాయి కానీ కడుపు నింపేది మాత్రం సొత్తే. ఆ పిల్లాడు చక్కగా సంపాదించి దీన్ని పోషించగలడు, అందులోనూ పందెంలో గెలిచాడు, నేను ఇదంతా దాని మంచి కోసమే చేస్తున్నా అని చెప్పి కన్నీళ్లతో బయటకు వెళ్ళింది ఆవిడ.
ఆవిడ పేరు గౌరీ, సీతకు తల్లి. ఆవిడ వెళ్లిపోవడమే సీత గుక్కపట్టి ఏడుస్తూ కింద కూర్చుండిపోయింది. లక్ష్మి ఆమెను ఓదారుస్తుండగా శిశిరకు సీతకు ఈ పెళ్లి ఇష్టం లేదన్న విషయం అర్థమైంది. ఒక్క క్షణం ఆమెకు తన పెళ్లి రోజున తన పరిస్థితి గుర్తొచ్చింది. అంతలోనే ఆలోచన నుండి బయటకు రాగా లక్ష్మి సీతతో, ఇలా చూడు సీత, నీకేం చెప్పాలో నాకు అర్థం కావడం లేదు. హరి అంటే నీకు ఎంత ఇష్టమో నాకు తెలుసు, కానీ వాడు పోటీలో ఓడిపోయాడు. ఇప్పుడు మనం ఏం చేయగలం? మీ అమ్మను ఒప్పిస్తే తప్ప ఏం చెయ్యలేం. నీ స్నేహితురాలిగా నీకు తోడు నిలవడం తప్ప నేను ఏం చేయలేకపోతున్నాను. నిన్ను
డియర్ ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు చేసే చిన్న లైక్ మరియు కమెంట్ నాకు కొండంత ప్రోత్సాహాన్ని ఇచ్చి మరిన్ని ఇంట్రెస్టింగ్ నావెల్స్ని అందించేలా సపోర్ట్ ఇస్తుంది. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మరవకండి ప్లీజ్.
పెళ్లి చేసుకోమని చెప్పలేను, అలా అని పెళ్లిని ఆపలేను బాధగా చెప్పింది లక్ష్మి. సీత ఏడుస్తూ, ఇందులో నేనెవ్వరినీ నిందించలేను లక్ష్మి, కానీ నాకు ఒక విషయం అర్థం కావట్లేదు. ఎప్పుడూ కష్టపడి పనిచేసే హరి ఎలా ఓడిపోయాడో నాకు తెలియట్లేదు. ఆ దుష్టుడు ఇంత అకస్మాత్తుగా ఎలా అంత డబ్బు సంపాదించి తెచ్చాడో తెలియట్లేదు. కానీ ఒక్కటి మాత్రం చెప్పగలను, హరి లేకుండా బ్రతకలేను, అలా అని అమ్మకు ఎదురు చెప్పలేను అని అంటుండగా మండపంలో పిలుస్తున్నారని ఇద్దరు ఆడవాళ్లు రావడంతో కన్నీళ్లు తుడుచుకొని గంభీరంగా ముఖం పెట్టుకుని బయటకు నడిచింది సీత. ఆమె మాటలను ఆ క్షణం పూర్తిగా అర్థం చేసుకోలేకపోయారు లక్ష్మి శిశిరలు. మౌనంగా ఆమెను అనుసరిస్తూ బయటకు రాగా ఆమె ఎక్కవలసిన పల్లకిని మోస్తూ కన్నీళ్లు తుడుచుకుంటూ కనిపించాడు హరి. అతడికి కూడా ఆమెను దూరం చేసుకుంటున్నందుకు గుండెల్ని పిండేసేంత బాధ కలిగింది. అది అతడి కళ్లల్లో కనిపించింది. హరిని చూసిన శిశిరకు అతడే హరి అని వారిద్దరూ ఒకరినొకరు ఎంతలా ఇష్టపడ్డారో అని వివరించి చెప్పింది లక్ష్మి. బాధగా నిట్టూరుస్తూ పల్లకిని అనుసరించిన వారికి మండపాన్ని చేరుకోగానే వసంత్ శ్రీనులు కనిపించి సీతను వదిలి అటువైపు వెళ్లారు. తండావారి సంప్రదాయ దుస్తుల్లో కొత్తగా కనిపిస్తున్న వసంత్ శిశిరను ఆకర్షించాడు. అతడి పరిస్థితి కూడా అంతే. శిశిర మరింత అందంగా కనిపించింది. అతడు కొంత సమయం అలానే చూస్తూ ఉండిపోగా వెంటనే శిశిర ఉదయం అన్న మాటలు గుర్తొచ్చి కోపంగా చూస్తూ ముఖం పక్కకు తిప్పుకున్నాడు. శిశిర అతడిని బాధగా చూసి వెళ్ళి అతడి పక్కన నిలబడగా శ్రీను పక్కన చేరిపోయింది లక్ష్మి. శ్రీను లక్ష్మిలు గిల్లి కజ్జాలాడుతూ ఊసులాడుకుంటుంటే వసంత్ శిశిరలు మాత్రం ఎడముఖం పెడముఖం అన్నట్లు నిలబడ్డారు. అతడిది కోపమైతే ఆమెది బాధ. మండపంలో సీత పూజ చేస్తూ ఉంది. మధ్యలో హరి వంక చూస్తోంది. కళ్ల వెంట చేరిన చెమ్మను పక్కకు తిరిగి తుడుచుకున్న శిశిర మళ్ళీ మామూలుగా నిలబడి మండపం వంక చూడగా ఆమె కళ్ళు పెద్దవయ్యాయి. ఆమె నొసలు ముడిపడ్డాయి. పూజ చేస్తున్న సీత గట్టిగా కళ్ళు మూసుకుంది. ఆమె కన్నీరు చెంపలను తడిపేశాయి. శిశిర తానున్న చోటు నుండి మండపం వైపుకు పరుగు తీసింది. అది చూసి లక్ష్మి ఆమెను అనుసరించగా వసంత్, శ్రీనులు ముఖముఖాలు చూసుకున్నారు. శిశిరను అనుసరిస్తున్న లక్ష్మికి మండపాన్ని చేరుకుంటున్నంతలో సీత బొడ్డులో నుండి ఏదో మూలికను బయటకు తీయడం కనిపించి ఆశ్చర్యపోయింది. కంగారుగా అడుగుల వేగం పెంచింది. శిశిర సీత దగ్గరకే వెళుతుంది అనుకున్నంతలో శిశిర మండపంలో మరోవైపుకు వెళ్లడం చూసి ఆశ్చర్యపోయినప్పటికీ సీతను ఎలా అయినా ఆపాలి అనుకుంటూ సీత దగ్గరకు పరుగు పెట్టింది. సీత మూలికను నోట్లో వేసుకుంటున్న చివరి క్షణంలో లక్ష్మి ఆ వేరును లాక్కొని సీత చెంప చెళ్ళుమనిపించింది. ఆ దెబ్బ ఒక్కటే అయినా అక్కడ రెండు శబ్దాలు వినిపించాయి. ఏమవుతుందో అర్థం కాక చూసిన జనాలకు ఒక వ్యక్తి, అది కూడా పెళ్లి కొడుకు కాలర్ పట్టుకొని రౌద్రం నిండిన కళ్లతో చూస్తూ నిలబడిన శిశిర కనిపించగా ఆ పెళ్లి కొడుకు చెంపపై చెయ్యి పెట్టుకుని విస్తుపోయి చూస్తూ కనిపించాడు. అందరూ సీత వంక చూస్తూ ఉండటంతో శిశిరను ఎవ్వరూ పట్టించుకోలేదు. కాని వసంత్ మాత్రం శిశిరనే గమనిస్తూ ఉండటం వల్ల ఆమె ఆ పెళ్లి కొడుకును కాలర్ పట్టుకొని చెంప పగలకొట్టడం చూసి షాక్ అయ్యాడు. షాక్తో పెళ్లి కొడుకు చూస్తుంటే అతడి తల్లిదండ్రులు, స్నేహితులు శిశిరపైకి గొడవకు వెళ్లాలని చూడగా పెద్ద ఆయన వారిని అడ్డగించాడు. నా కొడుకును కొట్టడానికి అదెవరు? ఎంత ధైర్యం ఉంటే నా మన తండాలో ఆశ్రయం తీసుకుంటూ మనవాళ్లపైనే చేయి చేసుకుంటుంది అంటూ గయ్యాళిలా మీద పడటానికి ముందుకొచ్చింది పెళ్లి కొడుకు తల్లి. అలా అరుస్తున్నప్పుడు ఆమెను చూసిన శిశిరకు క్షణంపాటు భయం కలిగింది. కానీ వెంటనే ధైర్యం తెచ్చుకొని స్థిరంగా చూస్తూ నిలబడింది. పెద్దాయన వారికి సర్ది చెప్తున్నంతలో వసంత్ శ్రీనుతో పాటు అక్కడికి చేరుకున్నాడు. పెద్దాయన వారిని శాంతంగా ఉండమని చెప్పి శిశిర దగ్గరకు వచ్చి ఎందుకు అతన్ని కొట్టారు అని శాంతంగా ప్రశ్నించాడు. శిశిర, నన్ను క్షమించండి పెద్దాయన, నేను ఇతడు మీ తండాకు చెందినవాడు అని కొట్టలేదు. మేము రెండు రోజుల క్రితం గురైన దాడి చేసిందే ఇతడు కాబట్టి కొట్టాను అని చెప్పగానే అక్కడున్న వారంతా తెల్లముఖాలు వేశారు, వసంత్తో సహా. పెళ్లికొడుకు తల్లి షాక్ అవుతూ పెళ్లికొడుకు వంక చూడగా అతడు సూటిగా బింకంగా శిశిరనే చూస్తూ నిలబడ్డాడు. శిశిర చెప్పడం కొనసాగిస్తూ, అడవిలో నక్కి ఏమాత్రం అనుమానం రాకుండా వెనుకగా నా భర్తపై దాడి చేసినందుకు కొట్టాను. ఇతడు చేసిన పనికి ఈ దెబ్బ చాలా చిన్న శిక్ష. మా ఇద్దరిని చంపాలని మాకు స్పృహ లేకుండా చేసి ఒక దుంగలో మమ్మల్ని బంధించి జలపాతంలోకి వదిలాడు అని చెప్పింది.
ఆమె మాటలతో వసంతకు తనపై వెనుకగా దాడి చేసింది ఇతడే అని అర్థమైంది. పెద్దాయన, ఇతడు మా తండాకు చెందిన మనిషి, మీపై దాడి ఎందుకు చేశాడమ్మా? అసలు మీకు ఇతడికి సంబంధమే లేదు కదా, దాడి చేసింది ఇతడు కాదేమో అని ప్రశ్నించగా, ఖచ్చితంగా ఇతనే, నేను చూశాను, అదే నా అనుమానం కూడా. అసలు మాతో ఎటువంటి సంబంధం లేకుండా మాపై ఎందుకు దాడి చేశాడు, మీరే అడగండి అని సూటిగా చెప్పగా ఆమె నిజమే చెబుతుందని అర్థమైంది అందరికీ. ఆమె ప్రశ్నతో తన కాలర్ పట్టుకున్న ఆమె చేతిని గిచ్చి అక్కడి నుండి తప్పుకోవాలని చూశాడు ఆ పెళ్లి కొడుకు. శ్రీను అప్రమత్తమై అతన్ని పట్టుకొని పెద్దాయన కాళ్లపై పడేయగా ఆ పెళ్లి కొడుకు తల్లి అతడి వంక వద్దు అన్నట్లు తల అడ్డంగా ఊపి ఎవరూ చూడకుండా సైగ చేసింది. ఆమె ఏడుస్తూ పెద్దాయన కాళ్లపై పడి, పెద్దయ్య ఏదో తెలియక చేశాడు, మొదటి తప్పుగా భావించి వదిలేయండయ్యా, అసలే అవతల ముహూర్తం దాటిపోతోంది, పీటల మీద పెళ్లి ఆగిపోతే ఆడపిల్ల సీత బ్రతుకేం కాను అంటూ ముసలి కన్నీరు కార్చింది. కాని అప్పటికే ఆ యువకుడు ఇద్దరి ప్రాణాలు తీయడానికి ప్రయత్నించాడు అని అర్థమైన పెద్దాయన మాత్రం, ఇంత జరిగాక నిజ నిర్ధారణ కానిదే ఈ పెళ్లి జరగదు అని తేల్చి చెప్పి పెళ్లి కొడుకు వంక కోపంగా చూస్తూ, రే జిన్నా, ఎందుకు ఇలాంటి పని చేశావు? అనవసరంగా రెండు నిండు ప్రాణాలు తీయాల్సిన అవసరం నీకేం వచ్చింది అని ప్రశ్నించగా నీళ్లు నమిలాడు జిన్నా. బొమ్మలా నిలబడి ఇదంతా చూస్తూ ఉండిపోయారు సీతా లక్ష్మిలు. లక్ష్మి సీతపై చాలా కోపంగా ఉంది. ఇంతకీ జిన్నా ఏమని చెప్తాడు? అతడు నిజాన్ని బయటపెడతాడా? పెళ్లి సంబరాలు ఆగిపోయినట్లేనా? అర్ధాంతరంగా ఆవేశపడినందుకు వసంత్ శిశిరను ఏమంటాడు? సీత ఏం చేయాలనుకుంది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి వసంతశిశిరం రాబోయే ఎపిసోడ్స్ వినేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులతో షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కమెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.